ఎరువులన్నీ కూడా అట్లా గడ్డ గడ్డ రూపంలో ఉంటాయి. అది తీసుకోరు, మనం వేస్తాం, మీరు నీళ్లు పెడతారు, నీళ్ళతో కొట్టుకుపోతుంది కానీ ఉపయోగం ఉండదు. అది చేయండి.
వెనక్కి ఆయన వీడియో
రెండోది, ఇప్పుడు మీరు ఎర్రగా అయింది చూసినారా?
ఇటు ఇటు అంటే సార్కెళ్ళే చూడు.
ఈ ఎర్రగా అయింది, ఇది ఎర్రగా అయింది వైరస్ కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. వైరస్ మనకు పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభైలో వచ్చింది, ఈ రోజు వరకు లేదు. ఇంకా ఈ రోజు వరకు వైరస్ ఈ వరిలో లేదు, అది బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మనకు అపోహ ఉంటుంది కాబట్టి అది లేదు. ఇప్పుడు మీకు ఎరుపు ఎందుకు వచ్చింది అని అంటే, మొట్టమొదటిగా మీరు ఇది వేసినప్పుడు ఈ మొక్కలు సాల్ట్ పేరుకుపోయింది, ఉప్పు పేరుకుపోయింది. పదమూడు ఉంది కదా, సాల్ట్ పేరుకుపోవడం వలన మొక్క ఎదుగుదల లేక మొక్క కావాల్సిన అందకపోతే అది ఎల్లోగా కొంచెం ఎరుపుగా మారింది. ఎరుపు మారిన తర్వాత ఆకు మచ్చ వచ్చింది, అగ్గి తెగులు అంటాం చూసినా, ఆ అగ్గి తెగులు. ఇప్పుడు మీరు మందు ఏం కొట్టలేదు, ఇప్పుడు దానికి మందు మీరు ఒకసారి కొట్టాల్సి ఉంటుంది.
కొట్టాను సార్.
ఏం మందు కొట్టింది?
మూడు రోజులు కొట్టి
ఇమిడా.
కింగ్ డా కింగ్ డాక్స్ అంటే ఇండాక్సా కార్పు సార్, అది స్టెంబోరర్ అనుకుని కొట్టినారు.
కింగ్ రాక్స్
అచ్చారు
అది స్టెంబోరర్ కొట్టారు.
అది అది ఏమవుతుందంటే పురుగులకు మాత్రమే.
అది
ఇప్పుడు వచ్చింది మీకు తెగులు.
జింకులో కానీ కొట్టాను సార్.
ఇంకోటి సెకండ్, మీరు జింకు ఏమన్నా వేసినారా?
ఏలే సార్,
వేసారు, జింక్ వేసినారు.
జింకు జింక్ వేసినారా?
ఏలే సార్,
వేయలేదు కదా. భూమికి వేసిండ్రా? వేయలేదు.
వేయలే,
మందు పిచికారీ చేసిండ్రా?
చేశాం సార్.
చేసినాం.
ఎప్పుడు చేసిండ్రు జింకు?
మూడు రోజులు సార్.
ఇప్పుడు ఏమవుతుంది అని అంటే, మీరు ఈ పొలంలో ఎప్పుడు ప్రతి సంవత్సరం మీరు వరి వేస్తారు, ఇంకా వేరేది వేయరు.
వేరే వేరే
నాకు తెలిసి మూడు సీజన్లకు ఒకసారి ఇరవై కేజీల జింకు ఒక ఎకరాకి వేయాలి. భూమిలోనే వేయండి, మీరు పిచికారీ చేయకండి. మీరు భూమిలో వేసినప్పుడు ఏమవుతుందంటే ఇట్లా సాల్ట్ ఇవన్నీ ఉన్నాయి తగ్గుతుంది. అప్పుడు పొలం ఉంటుంది, మీ మొక్కకు అప్పటి నుంచే తీసుకుంటుంది కాబట్టి మీకేం ప్రాబ్లం ఉండదు. మీకు ఏమవుతుంది అని అంటే, ఒక చోట ఆరు వందలు వస్తుంది, ఒక చోట ఐదు వందలు వస్తుంది, ఒక చోట నాలుగు వందలు వస్తుంది. అంటే మీ పొలంలో సాల్ట్స్ ఉప్పులు అక్కడక్కడ పేరుకొని ఉన్నాయి, అక్కడక్కడ పేరుకొని. ఇవన్నీ పోవాలి అని అంటే మొట్టమొదటిగా నీళ్లు మీరు బయటికి పంపించుకోవాలి, పంపించుకోండి. దీంట్లో పోయించి ఇటు బయటికి వెళ్ళిపోవాలి, మళ్ళీ ఇక్కడ వచ్చి ఈ పొలంలో పంటే ఇది పాడవుతుంది. ఒకటి పాడైనా పర్లేదు కానీ మళ్ళీ అన్నీ కావు. రెండవది, మీరు జీలుగా అవన్నీ వేస్తున్నారా?
చేస్తారు.
అది కంపల్సరీగా ఇక్కడ ఎక్కువ వేయకుండా దాంట్లో జీలుగా వేసుకోండి. మీరు అంత జీలుగా వేసుకుంటే ఆ ఉప్పులు తగ్గుతాయి, ఉప్పులు తగ్గుతాయి. జింకును మీరు బేసల్గా ప్రతి సంవత్సరం ఇరవై కేజీలు దుక్కులు వేసుకోండి, పైపాటికి చేయకండి. అదొకటి. రెండవది, ఇప్పుడు ఈ స్టేజ్ ఆర్ఎన్ఆర్ఏ ఎందుకు వేస్తున్నారు మీరు ఇప్పుడు చెప్పండి, ఎందుకు వేస్తున్నారు?
షుగర్ లెస్ ఎందుకు వేస్తున్నారు అంటున్నారు.
ఏ నువ్వు చెప్పాలా, నువ్వు చెప్పాలా.
పంట బాగా సార్, ఆరున్నర పంట
ఇప్పుడు ఒక ఒకటి వేసిన, ఇప్పుడు నేను రైతుగా, ఒక రైతుగా నేను వేరే ఊరు నుంచి వచ్చిన,
పంట ఎక్కువ వస్తుందా?
పంట ఎక్కువ వస్తుంది, తెగుళ్ళు తట్టుకుంటుందని వేసినాం సార్ అట్లే.
పంట ఎక్కువ సార్, పంట ఎక్కువ సార్, పంట ఎక్కువ సార్.
దిగుబడి అంటే రబీకి మాత్రమే వేస్తారా?
సార్ దిగుబడి ఎక్కువ సార్,
దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఎన్ని బస్తాలు వస్తుంది?
ఎక్కడ అమ్ముతారు?
యాభై వస్తా సార్.
యాభై
ఇది యాభై వస్తుంది సార్
యాభై యాభై ఐదు సార్.
బయటికి అమ్మేస్తారా?
యాభై
బయటికి ఇక్కడ
ఇక్కడేం లేదు, బయట అమ్ముతారు. అంటే మీరేసే ఈ మిగతా వాటికన్నా ఎన్డిఎల్ఆర్ సెవెన్ బీపీటీ వాటికన్నా రేట్ ఎక్కువ వస్తుందా?
రేట్ ఎక్కువే సార్, ఇది రేట్ ఎక్కువే.
రేట్ ఎక్కువే, పంట ఎక్కువ సార్.
పంట ఎక్కువ వస్తుంది, పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎంత వస్తుంది ఒక ఎకరాకి?
యాభై యాభై ఐదు వస్తుంది సార్.
యాభై ఐదు కూడా వస్తుంది, ఫార్టీ ఫైవ్ వస్తుంది.
యావరేజ్గా ఫార్టీ ఫైవ్ వస్తుంది సార్ విలేజ్ మొత్తం మీద
ఇప్పుడు మిగతా ఇవి రావా?
సార్.
ఎన్డిఎల్ఆర్ అవి వేస్తే అవి రావా?
అవి ఎండాకాలం
అవి రావు సార్, రావు సార్.
అవి రావు, వేరే అన్నీ రావు.
ఫస్ట్ దీని బదులు మళ్ళీ త్రిబుల్ ఫైవ్ వేసేవాళ్ళు సార్, అది కూడా వేసేవాళ్ళు సార్.
త్రిపుల్ ఫైవ్ ఉంటుంది, అదైనా బాగానే వస్తుంది, అది లేదు
అంటే అది కొద్దిగా కాస్ట్
అది ఇప్పుడు వేయడం లేదు సార్.
సార్.
తక్కువ అని దీన్ని వేస్తున్నాం.
సార్ ఓకే, ఇప్పుడు మీకు అడ్వాంటేజ్, మీకు నచ్చింది, బాగా అమ్ముడు పోయేది, ఆర్థికమైన డబ్బు ఎవరైనా చేస్తారు. పది రూపాయలు లాభం అంటే మనం వేస్తాం, అది తప్పేం లేదు. కాదంటే దీంట్లో కొన్ని జాగ్రత్తలు పాటించాలి.
అదే అదే మీరు మీరు కానివ్వండి, వస్తాం, యాడ్ అవుతామా ఫీల్డ్లో ఉన్నాం.
ఆ జాగ్రత్తలు మీరు పాటించినారంటే ఈజీగా ఉంటుంది, మీకు నెక్స్ట్ టైం కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మీరు నచ్చిందే మీరు చేసేది అంతా బాగానే ఉంది, కానీ కొన్ని మెలకువలు పాటిస్తే ఈ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మీకు అదే చెప్పిన యూ ఎరువులు వేసుకునేది ఒకటి వేసుకోండి, అదొకటి. డిసెంబరు సాధ్యమైనంత డిసెంబర్ పదహైదు నుంచి ఇరవై లోపల, ఇరవై ఐదు లోపల నాటడం చేయాలి. దీన్ని లేట్ చేస్తే ఏమవుతుంది అంటే పురుగులు ఎక్కువవుతాయి. ఇది మన రకం కాదు, రాజేంద్ర నగర్ తెలంగాణ వాళ్ళు తయారు.
తెలంగాణ
ఇప్పుడు దీంట్లో ఏమంటారంటే ఆ గ్లైసమిక్ ఇండెక్స్ అంటే షుగర్ తక్కువ ఉంది, షుగర్ లెస్, అది అపోహ మాత్రమే.
ఇరవై ఇరవై ఐదు
వంద శాతం మీరు వేసే బీపీటీ కన్నా ఏడు శాతం దీంట్లోనే ఎక్కువ. ఇప్పుడు మేము మేము నమ్మించలేము కదా, రాజు మెచ్చిందే రంబా అన్నారు. మీకు నచ్చింది రేటు పోయేదే పోతారు, కానీ వేరేది చెప్పింది ఉండం కదా. నష్టం వచ్చినప్పుడు మనం వేరేది చూస్తాం. అయినా అయినా వాళ్ళు అట్లా చెప్పడం వల్ల ఓకే పోతుంది. మనకు ఏది ఏమైనా మనకు లాభం వచ్చేది ఉంటే అది మనం పండించుకుంటాం. కాబట్టి అది ఈసారి డిసెంబర్కి ముందుగా నాటేసుకుంటే ఈ సమస్యలు రావు. ఒకటి మీకు జీలుగా పిల్లి పెసర వేసి దుక్కి దున్నడం ఒకటి. మీరు దుక్కిలో మాత్రం ఎరువుని వేయాలా. ఎందుకు దుక్కిలో ఎరువు వేయాలా అనేది ఏమంటే, మనము దుక్కిలో ఎరువు వేసినప్పుడు నాటిన వెంటనే మొక్క బయట నుంచి తెచ్చిన షాక్ గురయ్యేది ఇమ్మీడియట్గా ఆ పోషకాలు తీసుకొని గ్రోత్ వస్తుంది. ఆర్ఎన్ఆర్కు మిగతా వెరైటీకి తేడా ఏమంటే, మిగతా వెరైటీస్ మనము లేటుగానే నాటుకోవచ్చు, పది దినాలు లేట్ అయినా పర్లేదు, ముదురైనా నాటుకోవచ్చు. దీంట్లో అట్లా ఉండదు. ఆ అదును దాటినది అంటే ఎంత మొక్క ఉంటుందో, ఎంత మీరు నాటుతారో అంత ఎత్తులోనే మొక్క కంకి పిలకలు వస్తాయి.
పిలకలు వస్తాయి.
అందుకు మొదట్లోనే మీరు యూరియా వేయాలి.
దాన్ని నాటేసే వల్ల ఎగురుతున్నాయి.
ఒకవేళ వేసినా ఒక ఇరవై దినాలకు గ్రోత్ రాలేదనుకో, మళ్ళీ పైపాటుగా యూరియాని లేదా యూరియాని పిచికారీ చేయండి, ఈజీగా గ్రోత్ వస్తుంది.